కాదు, ఈ కుబేరాలో వేసినాము, ఈ కుబేరాలో వేసినామని కేసీఆర్ ఉండగా ఒక సంవత్సరం పైసలు ముంచి నీళ్ళు తాగిండ్రు. ఇప్పుడు ఆ ఈ కుబేరాలో తీసి మాకు డైరెక్ట్ అకౌంట్లో వేసేట్లాగా చేయాలి ఈ ప్రభుత్వం. లేకుంటే ఈ వంటలు వదులుకొని బంద్ చేసి కూర్చుంటాం ఇక్కడ DO office ముందర. నిరుడు అట్లే చేసిండ్రు, పైసలు వేయలేదు. ఈ కుబేరా ఈ కుబేరా అని వాపస్ పోయినాయి వాపస్ పోయినా అని మా నెత్తి మీద గంప బోర్లు వేసిండ్రు. ఇప్పుడు మళ్ళీ 10 నెలల పైసలు రాలేదు, మళ్ళీ గంప బోర్లు వేస్తారు. ఈ స్టేట్ గవర్నమెంట్కు పెట్టనీకి చేత కాకుండా వంటలు తీసేయాలి. మేము ఎక్కడికెళ్ళి తెచ్చి పెడతాం? పేరుకు ఇస్తాము ఇస్తాము ఇస్తామని పెట్టిండ్రు, తీసిపోయాలి వంటలు. ఇయ్యనికి చేతగాని ఎందుకు పెట్టుకున్నాలి? లేకుంటే 9 10 లాగానే తీసేయాలి స్టేట్ నుంచి, సెంటర్ నుంచి వస్తాయి కదా ఇవి 8 వరకు. 9 10 రావు. 9 10 చేత కాకుండా రేవంత్ రెడ్డి తీసేయాలి. ఎందుకు పెట్టాలి? 2000 జీతం లేదు, గుడ్డు పైసలు లేదు, పెట్టిన పైసలు లేదు. 9 10 ఏడికంటే తెచ్చి పెడతాం? పుస్తెలు అమ్ముకొని పెట్టినాం, అది కూడా లేదు ఇంకా.